కాకినాడ జిల్లా సామర్లకోట మండలం పనసపాడు గ్రామానికి ఎట్టకేలకు 4 నెలల తర్వాత కాకినాడ కలెక్టర్ వారి ఆదేశాల మేరకు సామర్లకోట మండల ఈవో పిఆర్ఆర్డి భైరవమూర్తి పనసపాడు 233 సర్వే నంబర్ గల బండిబాట రోడ్డు మార్గం ప్రభుత్వ భూ కబ్జా అక్రమ కట్టడాల నిధుల దుర్వినియోగంపై వచ్చి వైఎస్ఆర్ పార్టీ అచ్చంపేట పనసపాడు సర్పంచ్ల మహాకూటమి పార్టీ ఎమ్మెల్యే అండదండలతో పంచాయతీ ఎంబుక్ నిధులు గోల్మాల్ దుర్వినియోగం అవినీతి అక్రమ భూ కబ్జా చేస్తున్నారని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ క్రిస్టియన్లకు సన్మానాలు లేకుండా గాడేరు కాలువగట్టుపై రిపీట్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ క్రిస్టియన్లకు శ్మశానాలు లేకుండా గాడేరు కాలువ గట్టుపై సమాధి చేసుకుంటున్నారని ప్రజా సమస్యల పరిష్కారం కలెక్టర్ కి ఫిర్యాదు చేయగా ఈవోపీఆర్డీ వివరాలు అడిగి ఎంక్వైరీ జరిపారు. ఇక మాకు న్యాయం చేస్తామని అనుకోవట్లేదని పొంతనలేని సమాధానం చెప్తున్నారని గతంలో కలెక్టర్ కి ఫిర్యాదు చేస్తే ఇదే సమస్యపై ఈవోపీఆర్డీకి అప్పచెప్పాలని మాకు ఈ రోజుకి న్యాయం జరగలేదని అధికార పార్టీ ఎమ్మెల్యే అండదండలతో బండి బాట రహదారిని క్లోజ్ చేసి నిధులు అచ్చంపేటకి 54, 53 336,000 రూపాయల సాధారణ అకౌంట్లు వదిలేసి పనసపాడు పంచాయతీకి తిరిగి నిధులు వేయడంతో ఇంకా గోప్యం కొనసాగుతుందన్నారు. కబ్జా చేసిన కట్టడాలు రోడ్డుని ప్రభుత్వ స్థలాలని కాపాడడంలో కలెక్టర్, ఎస్పీ, జిల్లాధికారులు అక్రమ కట్టడాలు తొలగించడంతో ఈ రోజుకి నిర్లక్ష్యం వహిస్తున్నారని రాయుడు మోజేష్ బాబు తెలిపారు. కలెక్టర్ వచ్చి అక్రమ కట్టడాలు తొలగించి పంచాయతీ నుంచి కాంట్రాక్ట్ బిల్లులు నిలుపుదల చేసి రోడ్డు మార్గం ఏర్పాటు చేసి నిధులు అచ్చంపేటకి మళ్లించిన ఆర్డీఓ, డిపిఓపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ధర్నా చేశారు.
ఉన్నది కొద్దిగా ఉంది, కొద్దిగా ఉంది.
సైట్ ఏమైనా ఉందండి? సైట్ ఏండి పొద్దుకు కాదండి, గాడేరకాల గొట్టండి. అటు పక్కనేమో గాడేరకాల కాలువ అండి, ఇటుపేమో పిఠాపురం రాజా గారు బండిబాట దారి.
చేసాడా? అదే చెప్పు, అది చెప్పు సరిపోద్ది.
ఇక్కడ మరి ఎస్సీ ఎస్టీలను ఇక్కడ కప్పెట్టుకోమంటున్నారు, కప్పెట్టుకోవచ్చండి ఇక్కడ.
ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, పనసపొడి కాదు.
ఓకే, ఇదిగోండి, అదే ఎస్సీ ఎస్టీలు ఇదో సుసనలు అంటున్నాండి.
మొత్తం ఊరందరూ చెప్తున్నారు పెట్టుకోమని.
ఒక గజం సుసనాలు చూపించండి సార్. నేను చెప్పినట్టుగా మీరు వద్దు,
దీని మీద రిపోర్ట్ మీరు ఇచ్చేదానికి
కప్పెట్టుకోమంటారా? SC ST BC minority Christian ముస్లింలు గాడేరు కాలం మీద గాడేరు కాలం గొట్టు మీద కప్పెట్టుకోవచ్చా అన్నదో చెప్పండి.
ఎస్ఓ.
ఇక్కడ బోర్డు పాతమనండి, ముందు బోర్డు పాతమనండి, అప్పుడు సుసనలు చూపిస్తారు.
దాన్ని స్పెసిఫై ఏమైనా కప్పెట్టద్దానా?
మరి గాడేరు కాలం మీద ఎలా కప్పెడతారండి? సుసనాలు చూడమంటున్నాం, సుసనా లేదు.
అది ఆర్డీఓ గారు కూడా కలెక్టర్ గారు చూసుకోమన్నాం. అది మీరు కాదు కాదు
ఏం మేము అదే అది కూడా చెప్తున్నాం. వాళ్ళు ఏం చెప్తున్నారు, మీకు సైట్ చూపించండి, సైట్ చూపిస్తే మేము సైట్ కొంటాం.
ముసలి గారు ఎంఆర్ఓ గారికి లెటర్ పెట్టండి.
ఇప్పుడు అంతా అదంతా
ఈయన ఆరోపణ అంటే మీరు
గాడేరు కాలం అదండి. భూమిలో వాటికి వీటికి వాడుకున్నా కదా, అది రోడ్డు మార్గం కబ్జా చేసి అక్రమ కట్టడాలు కట్టేశారని చెప్పేసి మేము వివరంగా అన్నీ వివరంగా రాసి దాని ఏడిపి రోడ్లో అమౌంట్ పోయిందండి. అమౌంట్ వచ్చింది 54, 53, 53 లక్షలు, ఒక 60 లక్షలు.
వచ్చింది 4 లక్షలు 54 లక్షలు చిల్లర 54 లక్షలు 54 లక్షలు.
54, 60.
54 అండి, 54 అండి.
అవన్నీ పంచాయతీ అకౌంట్కి అలా పెట్టి అలా పెట్టి కూర్చున్నాం మొత్తం.
అవునండి.
అది ముట్టుకోవడం
మరి మీరు ఎలాగ అది దాన్ని చూసుకున్నారో? అది ఎంఆర్ఓ గారు వాళ్ళు ఆర్టీఓ వాళ్ళు చూసుకున్నారు.
మోజేష్ గారు
ఆల్రెడీ వాళ్ళు వేసేసారు సార్, మన అకౌంట్లోకి వేసారు.
వాళ్ళు వేసారండి, వాళ్ళు వేసారు అకౌంట్ పంచాయతీ అకౌంట్కి.
అందుకే ఎవరికి వాళ్ళు అది చేయలేదు.
అందులో డబ్బు అలా ఉంది.
దాన్ని అలాగే సేఫ్గా అలా ఉంచాం అంతే.
54 లక్షలు ఉంది.
ఇప్పుడు ఆర్టీఓ గారిని నేను కలెక్టర్ గారు క్రియేట్ చేసి ఆర్టీఓ గారిని అడుగుతుంటే డిపో గారిని.